Hello A B P. Nara Chandrababu Naidu Delhi tour నిన్నటి నుంచి ఏపీ రాజకీయాల్లో ఇదే ట్రెండింగ్ సబ్జెక్ట్. ఒకవైపు ఏపీ బడ్జెట్ సెషన్ నడుస్తున్నప్పటికీ కూడా మేజర్ మీడియా అంతా కూడా ఈ అంశం మీద ఫోకస్ చేసింది. నిజానికి ఆ అంశానికి ఉన్న ప్రాధాన్యత అలాంటిది. అయితే TDP అనుకూల మీడియాలో చంద్రబాబు నాయుడుని ఆహ్వానించారు ఢిల్లీ పెద్దలు, ముఖ్యంగా బీజేపీ వాళ్ళు ఎన్డీఏలోకి ఆహ్వానిస్తూ ఆయన్ని welcome పలికారు అంటూ వాళ్ళు ఓదరగొట్టేస్తున్నారు. అట్ the same time వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు అమిత్ షా కాళ్ళు మొక్కుతున్నట్టుగా కొన్ని ఫేక్ ఫొటోస్ సర్క్యులేట్ అవుతున్నాయి నిన్నటి నుంచి. అవన్నీ కూడా ఆయన ఎప్పుడో యోగా డే జరిగినప్పుడు చేసిన కొన్ని యోగాసనాల ఫోటోల్ని అమిత్ షాతో కలిపి కొన్ని ఫేక్ ఫొటోస్ని వాళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారు. సరే, ఏపీ రాజకీయాలు ఎంత ఇప్పుడు కామన్ అయిపోయింది. సరే, ఈ విషయం పక్కన పెట్టినట్లయితే ఈ మీటింగ్కి సంబంధించి చంద్రబాబు నాయుడు, అమిత్ షా వీళ్ళిద్దరు మీటింగ్కి సంబంధించి చాలా కీలకమైన అంశాలు బయటకు వస్తున్నాయి. నిన్న రాత్రి చంద్రబాబు నాయుడు అమిత్ షా ఇంటికి వెళ్ళారు. అదే టైంలో జేపీ నడ్డా కూడా అక్కడికి వచ్చారు. అయితే చంద్రబాబు నాయుడు బయటికి రావడానికంటే ముందే ఒక పావు గంట ముందు, అంటే కొంచెం ఎర్లీగానే జేపీ నడ్డా వెళ్ళిపోయారు అక్కడి నుంచి. తర్వాత అమిత్ షాకి చంద్రబాబు నాయుడికి మధ్య కాస్త ఏకాంతంగా చర్చ జరిగింది. చాలా కీలకమైన అంశాలు వాళ్ళు చర్చించుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా ఎన్డీఏతో కలవడానికి, బీజేపీ పొత్తుని తమతో చేర్చుకోవడానికి అటు జనసేన ఇటు TDP చాలా తీవ్రంగా ప్రయత్నిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. బీజేపీ కూడా ఇక్కడ ఏపీలో జరుగుతున్న పరిణామాలన్నీ తెలుసు. బీజేపీకి తెలియకుండా చంద్రబాబు నాయుడు అప్పట్లో జైల్లో రిమాండ్కి వెళ్ళడం కావచ్చు, ఇలాంటి అంశాలు ఇంకా కొన్ని ఇక్కడ జరిగాయి కదా, అవన్నీ కూడా వాళ్ళకి తెలియకుండా జరిగాయి అనుకోవడం కూడా అవివేకం అవుతుంది. వాళ్ళ నోటీసులు ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు అవకాశం కోసం చూస్తున్నారు. వాళ్ళు అట్ the same time వైసీపీతో ఆ ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తూనే మరోవైపు TDP కూడా తమ దగ్గరికి వస్తుంది కదా అన్నట్టు వెయిట్ చేస్తూ ఉన్నారు. చివరికి అదే జరిగింది. TDP జనసేన ప్రయత్నాలు ఫలించాయి. ఢిల్లీ నుంచి వాళ్ళు పిలిపించారు. మీటింగ్లో చాలా కీలకంగా అంటే బీజేపీకి మెయిన్ సబ్జెక్ట్ వచ్చి వాళ్ళకి ఎంపీలు కావాలి. ఇప్పటికే నార్త్లో కాస్త బ అంటే ఇంతకు ముందు కంటే కూడా బలంగా కనబడుతుంది బీజేపీ అంటే సర్వే రిపోర్టులు చెప్తున్నాయి. కానీ సౌత్లో మాత్రం వాళ్ళకి అనుకున్న స్థాయిలో ప్రజాదరణ దక్కట్లేదు. ఎంపీ సీట్లు ఇక్కడ కూడా సాధించాలనేది వాళ్ళు గట్టిగా పట్టుబట్టారు. ఈ నేపథ్యంలో ఏపీకి సంబంధించి వాళ్ళకి ఒక ఛాన్స్ కనబడుతుంది. జనసేన బీ TDP తో కలిసి వెళితే వాళ్ళకున్న ఓటింగ్ ద్వారా తమ క్యాండిడేట్స్ని ఎంపీలుగా కొందరిని గెలిపించుకోవచ్చు అనేది వాళ్ళ ప్రధానమైన ఆలోచన. ఆ నేపథ్యంలోనే కాస్త పెద్ద డిమాండ్ కోరినట్టుగా తెలుస్తుంది. ఆరు ఎంపీ సీట్లు అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. అసలు నిజానికైతే ఆరు నుంచి ఎనిమిది వరకు కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కానీ కనీసం ఆరన్నా ఇవ్వాల్సింది అన్నట్టుగా పట్టుపట్టినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న అంటే ఏపీలో ఉన్న స్థానాల్లో అరకు, వైజాగ్, రాజమండ్రి, నరసాపురం, ఏలూరు, రాజంపేట. ఇందులో ఏలూరు మీద పెద్దగా పట్టులేకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా మిగిలిన సీట్లు, వీటితో పాటు విజయవాడ, ఇవన్నీ కూడా కావాలని అడుగుతున్నారు. విజయవాడలో తను పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ప్రస్తుతం బీజేపీ ఎంపీగా ఉన్న సుజనా చౌదరి ఇప్పటికే చాలాసార్లు చెప్పారు. ఇవి తమకు కావాలని వాళ్ళు గట్టిగా పట్టుబడుతున్నారు. దానికి సంబంధించిన సంకేతాలు కూడా చంద్రబాబు నాయుడుకి వాళ్ళ ఎప్పటి నుంచో అందజేస్తున్నారు. నిన్నైతే మీటింగ్లో ఇది క్లియర్గా చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ఇది తొలి దఫా చర్చే కాబట్టి దీనిపై మరింత కూలంకషంగా పార్టీలో కూడా చర్చించి మళ్ళీ డెసిషన్ తీసుకుంటాం, మరోసారి మీటింగులో దీన్ని ఫైనలైజ్ చేద్దాం అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి చెప్పినట్టుగా తెలుస్తుంది. కానీ అన్ని సీట్లు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. రెండు లేదా మూడు ఎంపీ సీట్లు అయితేనే తమకు ఆమోదయోగ్యం. ఎందుకంటే అటు జనసేనతో కూడా కొన్ని సీట్లు పంచుకోవాలి కాబట్టి ఈ రెండు నుంచి మూడు సీట్లు అయితే ఇవ్వగలమన్నట్టుగా TDP నుంచి ఒక ప్రతిపాదన వెళ్ళినట్టుగా తెలుస్తుంది. కానీ ఎమ్మెల్యే సీట్ల మీద తమకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఎంపీ సీట్ల విషయంలో మాత్రం కాస్త తమ చెప్పినట్టుగా వినాల్సిందని బీజేపీ చెప్తున్నట్టు తెలుస్తుంది. మరి దీనిపై డెసిషన్ ఏం తీసుకుంటారో చూడాలంటే కొంతకాలం వెయిట్ చేయాలి. చంద్రబాబు నాయుడు ఇప్పుడు వచ్చేసారు ఏపీకి, తన పార్టీలో మళ్ళీ దానిపై చర్చించి మరోసారి మరో దఫా ఢిల్లీ వెళ్ళే అవకాశం ఎక్కువ కనబడుతుంది. లేదు ఈ పొత్తులకు సంబంధించిన కమిటీ ఆల్రెడీ ఉంది కాబట్టి దాన్ని దాంట్లో బీజేపీకి సంబంధించిన ఒకరిద్దరు నాయకులను కూడా ఇంక్లూడ్ చేసి మరో దఫా ఢిల్లీ ప్రయాణం చేపట్టే అవకాశం ఉంది. అయితే స్టేట్ బీజేపీ లీడర్స్ మాత్రం దీనిపై ఎలాంటి అవగాహన లేదు. ఈ ఢిల్లీ చంద్రబాబు నాయుడు ఢిల్లీ టూర్ మీద అక్కడ ఏం చర్చించారనే దాని మీద కూడా అవగాహన లేదు. కానీ ఇలాంటి పొత్తులు ఏర్పడితే కనుక ఏ ఏ స్థానాలు మనం కావాలి అని ఇప్పటికే ఏపీ బీజేపీ నేతలు అధిష్టానానికి తెలియజేశారు కాబట్టి ఆ యాంగిల్లోనే వాళ్ళు కూడా TDP దీనిపై ఎలాంటి డెసిషన్ తీసుకుంటుంది, పవన్ కళ్యాణ్ని కూడా ఢిల్లీకి పిలిపించినట్టుగా తెలుస్తుంది. మరి ఆయన వెళ్ళి ఆయన ఏం చర్చలు చేస్తారో చూడాలి. ఓవరాల్గా అయితే కనుక ఏపీ రాజకీయాల్లో బీజేపీ, TDP, జనసేనల పొత్తు ఇంకా లాంఛనమని తెలుస్తుంది. ఇది ఊహించని స్టెప్ ఏం కాదు. ఆల్రెడీ ఈ పరిణామం ఏర్పడుతుందని అటు వైసీపీ కూడా ముందుగానే యాంటిసిపేట్ చేస్తూ వస్తుంది. బట్ వాళ్ళు ఎందుకో ఈ ఇష్యూని లైట్గానే తీసుకున్నట్టుగా కనబడుతుంది. ఓవరాల్గా అయితే కనుక ఏపీ రాజకీయాల్లో మళ్ళీ రెండు వేల పద్నాలుగు సీన్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది పొత్తులకు సంబంధించి. అయితే ఒకే ఒక తేడా ఏంటంటే ఈసారి జనసేన తను కూడా పోటీలో ఉండడం. మరి ఈ పరిణామాలు ఇంకెన్ని మలుపులు తీసుకుంటే తెలియాలంటే మరి కొంతకాలం వెయిట్ చేయాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నామండి ABP Desam.